నేను ప్రతి ఒక్క ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటా, మీ జీవితాల్లో వెలుగు తీసుకొస్తా, మీ పింఛనిచ్చే బాధ్యత నాదని మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. తమిళలో ఇదే కాదు, ఈరోజు నేను ఒకటి అడుగుతున్నా, ఇక్కడ కొత్తగా ఒక చట్టం వచ్చింది, జ్ఞాపకం ఉందా తమిళలో? భూమి మీద, భూమి మీద, భూమి మీదేనా అని అనుమానం వచ్చిందా? లేదయా, మీ భూమి కానిది, జగన్ భూ హక్కు చట్టం. జగన్ ఇచ్చాడంటే ఈ భూమి అవునా కాదా? కాదా? లేదా? ఇవ్వలేదా? ఇచ్చాడంటున్నాడయ్యా. ఈ ఫోటో ఎవరిది? ఎవరిది ఫోటో? జగన్దా? జగ్గుబాయిదా? నీ భూమి పైన ఆయన ఫోటో ఏంటి? వాళ్ళ తాత నీకు ఇచ్చాడా? వాళ్ళ నాన్నమ్మ ఇచ్చిందా? ఎవరిచ్చారు? మీ తాతలు ఇచ్చారు. మీ వారసత్వ భూమి. ఈ భూమి పైన రాజముద్ర ఉండాలి, లేకపోతే మీ ముద్ర ఉండాలి తప్ప ఈ సైకో ఫోటో కాదు. ఏం చేద్దాం దీన్ని? ఏం చేద్దాం దీన్ని? చించేద్దామా దీన్ని? చిట్టుబుట్ల మారేద్దామా లేదా? సాయంత్రానికి ఇంకొక మీటింగే ఉంది, అందుకే దీన్ని ఒక చెత్త బుట్టలో మారేస్తున్నా. తమిళలో ఇంకొక విషయం, ఇప్పుడు ఒక సాంగ్ ఏనండి, మీరంతా ఒక ఐడియా వస్తుంది. ఏం తమ్ముడు రెడీగా ఉందా సాంగ్?
మనదిరా, హక్కుదారు మనమురా, మన పాసు బుక్కుపై జగన్ ఫోటో ఏందిరా? ఈ భూమి మనదిరా, హక్కుదారు మనమురా, మన పాసు బుక్కుపై జగన్ ఫోటో ఏందిరా?
ఈ భూమి మనదిరా, హక్కుదారు మనమురా, మన పాసు బుక్కుపై జగన్ ఫోటో ఏందిరా?
చెమట ఓడ్చి తిని తినక కూడబెట్టి కొన్న ఆస్తి నడుమ జగన్ ఏందిరో, వాడి జులుము ఏందిరో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మర్మమేందిరో?
నడుమ జగన్ ఏందిరో, వాడి జులుము ఏందిరో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మర్మమేందిరో?
తాతల ఆస్తి తండ్రుల ఆస్తి వాటిపైన హక్కు మనది అధికారులేందిరో, సెటిల్మెంటులేందిరో, అరే కోర్టులుండగా మీ తీర్పులేందిరో?
నీ ఆస్తి నీకు దక్కాలంటే, బతుకు బాగుపడాలంటే తరిమి కొట్టరో ఈ దొంగ దొరలని, స్వాగతించరో మన Chandrababu ని.
తరిమి కొట్టరో ఈ దొంగ దొరలని, స్వాగతించరో మన Chandrababu ని. తరిమి కొట్టరో ఈ దొంగ దొరలని, స్వాగతించరో మన Chandrababu ని. తరిమి కొట్టరో ఈ దొంగ దొరలని, స్వాగతించరో మన Chandrababu ని. స్వాగతించరో మన Chandrababu ని.
విన్నారా? విన్నారా? అర్థమైందా? కుట్ర అర్థమైందా మీకు? మీ భూమి మీద కన్నేశాడు జలగా. ఇప్పుడే ఇక్కడ ఒక బాధితుడు ఉన్నాడు. ఇట్రా, ఒక బాధితుడు ఇక్కడే ఉన్నాడు. ఆ పక్కరా, ఆ పక్కర, ఇట్రా, ఆ పక్కర, ఇట్రా. ఇక్కడ బాలహాజీ న్యాయవాది, ఆయనకు జరిగిన ఏం చెప్తాడు. మైక్ ఇవ్వండి, మైక్. మైక్. ఉండండి. గట్టిగా.
జై తెలుగుదేశం. సార్, నేను న్యాయవాదిగా 30 సంవత్సరముల నుంచి నంద్యాలలో పనిచేస్తున్నాను. హైకోర్టులో కూడా న్యాయవాదిగా పనిచేసినాను. నేను గత సంవత్సరం 5 సంవత్సరాల కిందట ఇదే నంద్యాలలో మన అబ్దుల్ సలాం కుటుంబమే ఆత్మహత్య చేసుకొని రైలు కింద చనిపోతే దానికి జాతీయ మానవ హక్కుల సంఘంలో కేసు ఫైల్ చేసి ఎస్ఐ గారిని, సిఐ గారిని సస్పెండ్ చేయించినాను. అదేవిధంగా పౌర హక్కుల కోసం పోరాడే న్యాయవాదిని 30 సంవత్సరంలో నుంచి నాకు అనుభవం ఉంది. నేను నా న్యాయవాద వృత్తిలో ఒక పొలము ఆళ్లగడ్డ మండలం నల్లగట్ల గ్రామంలో సర్వే నెంబర్ 245/1లో 63 సెంట్లు పొలము తీసుకుంటే ఆ స్థలము రిజిస్టర్ అయ్యి నాకు పాస్బుక్లు కూడా వచ్చినాయి. కానీ నేను ఈ పోరాటాలలో ప్రతి ఒక్కరికి ప్రజాస్వామ్యబద్ధంగా న్యాయ పోరాటాలు చేస్తూ ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నాను. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ సైకో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది చెప్పినా నేను ఆన్లైన్లో చూసుకోలే.
గత 2 నెలల కిందట ఆన్లైన్లో నా పొలాన్ని నేను చూసుకుంటే నా పొలము మాయం చేసినారు, కొలతలు లేవు. ఆన్లైన్లో మీరు చూసుకున్నారా? చూసుకోలేరు. ఎందుకంటే నా మాదిరే మీరు కూడా ఉన్నారు. ఒక్కసారి ఆన్లైన్లో చూడండి, మీ పొలం మీకు ఉందా? ఉండదు. నాదే లేదు. ఒక న్యాయవాదిగా నా పొలం నాకే లేనప్పుడు నేను ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని అడిగితే, అయ్యా బాబు లాయర్ కదా నువ్వు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023 ఇంప్లిమెంటేషన్ November 31 నుంచి అమల్లోకి వచ్చింది, కాబట్టి నీ ల్యాండ్ సమస్య ఉంటే ఎంఆర్ఓ దగ్గరికి పో అంటాడు, ఎంఆర్ఓ ఆర్డీఓ దగ్గరికి పో అంటాడు, ఆర్డీఓ జాయింట్ కలెక్టర్ దగ్గరికి పో అంటాడు. మా న్యాయస్థానాన్ని, గౌరవనీయమైనటువంటి న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే, అయ్యా బాబు ప్రభుత్వమే జీవో తెచ్చింది, ప్రభుత్వ ప్రకారము మా కోర్టులకు రాకూడదు అంటారు. అంటే మనకు కోర్టులు ఏడిఎం లేదు, పీడిఎం లేదు, సబ్ కోర్టు లేదు, జిల్లా కోర్టు లేదు, కేవలం హైకోర్టు మాత్రమే ఉంది. మరి హైకోర్టుకు పోవాలంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది ఈ మధ్యనే, ఇంక ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. న్యాయవాదిగా మాకు ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ చదివితే కళ్ళకు రక్తం వస్తుంది. ఏ విధ బాధ ఉన్నా కూడా ఆర్డీఓ, ఎంఆర్ఓ, జాయింట్ కలెక్టరే, ఆ తర్వాతనే హైకోర్టు. కాబట్టి మాకు గత్యంతరం లేదు. ఇక మాకు ఉరి మాత్రమే ఉంది న్యాయవాదులకు, మాకు గత్యంతరం లేదు. కాబట్టి మళ్ళీ Chandrababu నాయుడు గారు వచ్చి సైకిల్ గుర్తు మీద ఓటు వేసుకొని మనమందరం మన కుటుంబం కోసం, మా కోసం, మన కోసం Chandrababu నాయుడు గారిని గెలిపించుకొని మన ఆస్తులు మనం కాపాడుకుందాం, మన ఇంటిని మనం కాపాడుకుందాం, మన ఒక సెంటు స్థలాన్ని కూడా మనం కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం.
ఇప్పుడు మీరు చూశారు బాలహాజీ. ఇప్పుడు ఈ చట్టం యొక్క భయంకరమైన పరిస్థితి మీరు అందరూ ఆలోచించుకోవాలి. రేపటి ఈ రోజు నుంచి ఈ చట్ట ప్రకారం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఉండండి, ఎవరు ఆ తమ్ముడిని మంచినీళ్ళు పంపేయండి, మంచినీళ్ళు ఇవ్వండి. క్లోజ్ చేద్దాం 2 నిమిషాలు. నేను ఈరోజు మన వాళ్ళు కూడా పాపం కష్టపడి నిలబడుకుంటే బలహీనంగా ఉండే వాళ్ళకి కొంచెం ఇదవుతుంది, ఎండలో ఉన్నారు. నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, ఈ చట్టం ప్రతి ఒక్కరికి ఉరితాడేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ చట్టంలో కానీ మొత్తంగా వస్తే ఈ చట్టం తర్వాత మీ ఎవ్వరికి కూడా దిక్కుండదు. కంప్యూటర్లో పెట్టుకున్నాడు, హైదరాబాద్లో అమెరికాలో ప్రైవేట్ కంప్యూటర్లో పెట్టాడు. రెండోది, ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అని ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఓన్ మనుషుల్ని పెడుతున్నాడు. మీకేదైనా సందేహం ఉంటే ఇప్పుడు లాయర్ కూడా నేరుగా ఆయన దగ్గరికి పోవాలి, ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి పోవాలి. ఆయన ఎవరైనా కంప్లైంట్ ఇచ్చి ఈ భూమి నాదంటే దాన్ని రెడ్రెస్లకు పంపించేస్తారు. మీ భూమి మీరు అమ్ముకోవడానికి వీలు లేదు. మీ భూమి పట్టాలు ఉంటే మీరంతా అగ్రిమెంట్ కూడా చేయడానికి వీలు లేదు. ఇలాంటి దుర్మార్గమైన యాక్ట్ తీసుకొచ్చాడు. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, రేపు కోర్టులు కూడా లేవు. మీ భూమి పోతే నేరుగా హైకోర్టుకు వెళ్ళాలి. కోర్టులు కూడా లేకుండా చేసి మీ భూములు కొట్టేసే కుట్ర చేస్తున్నాడు. ప్రతి ఒక్కరూ మీరు ఆలోచించుకోండి. ఇలాంటి దుర్మార్గుడికి ఓటేయద్దని మరొక్కసారి కోరుకుంటూ, నేను వస్తానే రెండో సంతకం, ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ని తీసేస్తా, ఈరోజు చించి చెత్తబుట్టలో పారేస్తా. మీరు కూడా ఆ పని చేయండి. ప్రతి ఒక్కరూ ఓటేసే ముందు ఒకసారి ఆలోచించుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఈరోజు ఇంకొక పక్క తమిళలో అన్నా క్యాంటీన్ వస్తుంది, దుల్హాన్ వస్తుంది, రంజాన్ తోఫా వస్తుంది, విదేశ విద్య వస్తుంది, చంద్రన్న బీమా వస్తుంది. అంతేకాకుండా మీ ఆరోగ్యం కోసం 25 లక్షల రూపాయలతో హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇచ్చే బాధ్యత నాది. ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే కోరుతున్నా, మైనారిటీ సోదరులు ఎక్కువ ఉండే ప్రాంతం నంద్యాల. నంద్యాలలో నేను పెట్టిన అభ్యర్థి ఫరూక్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి క్రమశిక్షణ కలిగిన సైనికుడుగా ఫరూక్ గారు పనిచేస్తున్నారు. నేను ఇక్కడుండే మైనారిటీ సోదరులు అడుగుతున్నా, ఎవరు కట్టారయ్యా కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ ఎవరు పెట్టారు? నేనే కదా. హైదరాబాద్లో ఉర్దూ యూనివర్సిటీ పెట్టారు, నేనే కదా. అదే మాదిరిగా ఉర్దూ రెండో భాష చేసింది నేనే కదా, అవునా కాదా? హైదరాబాద్లో హాజ్ హౌస్ ఎవరు కట్టారా? నేనే కట్టా. కడపలో, విజయవాడలో హాజ్ హౌస్ నేనే కట్టా. ఇంకో పక్క దుల్హాన్ ఇచ్చా. ఇమాములకి మౌజుములకి 5,000 3,000 రూపాయలు హానరోరియం ఇచ్చా. ఇంకో పక్క నేను చెప్తున్నాను మీ అందరికీ, ఎన్ఆర్సీ గురించి మాట్లాడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు.
సిఏ గురించి మాట్లాడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు. పార్లమెంట్లో ఎవరు పాస్ చేశారు? మీరు ఓటేశారా లేదా దొంగలు చెప్పండి, సమర్థించారా లేదా చెప్పండి. ఢిల్లీలో గలీజు రాజకీయాలు, గల్లీకొచ్చి వేరే వాళ్ళపైన బురద జల్లే రాజకీయాలా చేసింది మీరు, ద్రోహులు మీరు, అభండాలు వేరే వాళ్ళపైన వేస్తున్నారు. 4% రిజర్వేషన్లు నేనే కాపాడా 2014-19. మళ్ళీ హామీ ఇస్తున్నా, 4% రిజర్వేషన్లు కాపాడే బాధ్యత మాది. ఏ మైనారిటీ సోడికి భయం అవసరం లేదు. మేము పొత్తుల్లో ఉన్నప్పుడే, ఎన్డీఏలో ఉన్నప్పుడే మీకు అన్ని పనులు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. భవిష్యత్తులో కూడా సమస్య లేదు. ఆ జాతరకు పోయే వాళ్ళకి 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం చేసే బాధ్యత నాది. ఇమాములకి మౌజములకి 10,000 రూపాయలు 5,000 ఇస్తాం. అదే సమయంలో క్వాజీలను కూడా గుర్తించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దేశంలో ఉండి ముస్లిం సంస్థలన్నీ తెలుగుదేశం పార్టీకే ఓట్లేస్తున్నాయి. సెక్యులర్ పార్టీ ఇది. ఇది అయ్యారాం గయారాముల పార్టీ కాదు. జగన్మోహన్ రెడ్డి వారిగా ఏదో మోసాలు చేసే పార్టీ కాదు. మాట మీద నిలబడే పార్టీ, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మళ్ళీ దుల్హాన్ వస్తుంది, మీకు అన్ని కార్యక్రమాలు చేస్తారని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అన్నా క్యాంటీన్ చెప్పా, మాదిగలకు కూడా రిజర్వేషన్ పెడతా. మళ్ళీ ABCD categorisation జిల్లాల వారిగా తీసుకొచ్చి మాదిగలకు న్యాయం చేస్తారని వాళ్ళకు హామీ ఇస్తున్నా. బీసీ డిక్లరేషన్ ఇచ్చాం, 1,50,000 కోట్ల రూపాయలు బీసీల కోసం పెడతాం. వాళ్ళకు కూడా న్యాయం చేసే బాధ్యత నాది. ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి కంచుకోట ఈ బీసీలు, వాళ్ళని ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తమ్ముళ్ళు, నేను అబ్దుల్ కలాంని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేశాను, అవునా కాదా? ఈ సైకో జగన్ అబ్దుల్ సలీంని ఏం చేశాడయా? ఏం చేశాడయా? దొంగ కింద క్రియేట్ చేసి వేధించి వేధించి నలుగురు కుటుంబ సభ్యులు భయపడిపోయి దిక్కుది లేకుండా చనిపోయే పరిస్థితి వచ్చారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి దుర్మార్గాన్ని మీరేమంటారని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇలాంటి దుర్మార్గులు మీకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అడుగుతున్నా, కనీసం అబ్దుల్ సలీం సరిపోతే వచ్చాడా ఇక్కడికి ఈ సైకో?
నా ముస్లింలు అంటాడు, ముస్లింలు ఊతకోత వస్తాడు. మిస్బా పలమనేరులు ఒక అమ్మాయి బాగా చదువుకుంటే ఆ అమ్మాయికి ఫస్ట్ ర్యాంక్ వస్తే వైఎస్ఆర్ నాయకుడి యొక్క కూతురు రాదని వేధించి వేధించి ఆడబిడ్డ ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఇలాంటి ఓటు రెండు కాదు. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నా, అబ్దుల్ కలాంని ప్రెసిడెంట్ చేసిన పార్టీ కావాలన్నా, అబ్దుల్ సలీంని చంపేసిన పార్టీ కావాలన్నా మీరే ఆలోచించమని చెప్తున్నా. ఇంకొక పక్క ఇవే కాకుండా ఇక్కడ భూమా నాగిరెడ్డి కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు. అక్కడి నుంచి మీరు ఒకసారి ఆలోచిస్తే ఆ బై ఎలక్షన్లో నేను వచ్చాను ఇక్కడికి. వచ్చినప్పుడు ఆయన చనిపోతే బ్రహ్మానందరెడ్డిని ఆ రోజు ఎమ్మెల్యేగా పెట్టాను. మీకు హామీలు ఇచ్చాను, ఈ రోడ్లు వెడల్పు చేశా, నంద్యాల అభివృద్ధి చేశా. కానీ రెండోసారి మీరు గెలిపించలేకపోయారు. కానీ మొన్న ఒక సామాజిక న్యాయం కోసం కట్టుబడి ఫరూక్ అబ్దుల్లాకి సీట్ ఇచ్చాను, ఫరూక్ గారికి ఇచ్చాను. ఒకటే కారణం, మైనారిటీస్ కూడా ఇవ్వాలి. నంద్యాల ఎక్కువ ముస్లిం సోదరులు ఉన్నారు, అందుకనే ఫరూక్ సీట్ ఇచ్చా. ఇప్పుడు ఫరూక్ని గెలిపించే బాధ్యత మీది.